సినీ నటుడు allu arjun అరెస్ట్ వివాదంపై AP deputy CM Pawan Kalyan స్పందించారు. గోటితో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చారని తెలిపారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గొప్ప నాయకుడని, కింది స్థాయి నుండి ఎదిగారని తెలిపారు. వైసీపీ విధానాల తరహాలో తెలంగాణలో వ్యవహరించలేదని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో బెనిఫిట్ షోలకు టికెట్ ధర పెంపుకు అవకాశం ఇచ్చారని తెలిపారు. allu arjun విషయంలో తెర ముందు వెనుక ఏం జరుగుతుందో తనకు తెలియదని చెప్పారు. చట్టం అందరికీ సమానమేనని స్పష్టం చేశారు pawan kalyan. ఇలాంటి ఘటనల్లో పోలీసులను తప్పుబట్టలేమని, భద్రత గురించి ఆలోచిస్తారని తెలిపారు. థియేటర్ స్టాఫ్ allu arjunకు ముందు చెప్పి ఉండాల్సిందని అన్నారు. allu arjun తరపున బాధిత కుటుంబం వద్దకు ముందే వెళ్లి ఉంటే బాగుండేదని తెలిపారు. కొన్నిసార్లు పరిస్థితులను బట్టి నిర్ణయాలు ఉంటాయని అన్నారు pawan kalyan. చిరంజీవి కూడా గతంలో అభిమానులతో కలిసి సినిమాలు చూసేందుకు వెళ్లేవారని, కాకపోతే ఆయన ముసుగు వేసుకొని ఒక్కరే థియేటర్కు వెళ్లేవారని పవన్ గుర్తు చేశారు. సినీ నటుడు allu arjun అరెస్ట్ వివాదంపై AP deputy CM Pawan Kalyan స్పందించారు. గోటితో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చారని తెలిపారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గొప్ప నాయకుడని, కింది స్థాయి నుండి ఎదిగారని తెలిపారు. వైసీపీ విధానాల తరహాలో తెలంగాణలో వ్యవహరించలేదని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో బెనిఫిట్ షోలకు టికెట్ ధర పెంపుకు అవకాశం ఇచ్చారని తెలిపారు. allu arjun విషయంలో తెర ముందు వెనక ఏం జరుగుతుందో తనకు తెలియదని చెప్పారు. చట్టం అందరికీ సమానమేనని స్పష్టం చేశారు pawan kalyan. ఇలాంటి ఘటనల్లో పోలీసులను తప్పుపట్టలేమని, భద్రత గురించి ఆలోచిస్తారని తెలిపారు. థియేటర్ స్టాఫ్ allu arjunకు ముందు చెప్పి ఉండాల్సిందని అన్నారు. allu arjun తరపున బాధిత కుటుంబం వద్దకు ముందే వెళ్లి ఉంటే బాగుండేదని తెలిపారు. కొన్నిసార్లు పరిస్థితులను బట్టి నిర్ణయాలు ఉంటాయని అన్నారు pawan kalyan. చిరంజీవి కూడా గతంలో అభిమానులతో కలిసి సినిమాలు చూసేందుకు వెళ్లేవారని, కాకపోతే ఆయన ముసుగు వేసుకుని ఒక్కరే థియేటర్కు వెళ్లేవారని పవన్ గుర్తు చేశారు.
దీని గురించి మాట్లాడడానికి మా ప్రతినిధి రమేష్ లైన్లో ఉన్నారు. రమేష్తో మాట్లాడి మరికొంత సమాచారం తెలుసుకుందాం. రమేష్, చెప్పండి.
జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan ఈరోజు మీడియాతో చిట్చాట్ సందర్భంగా అనేక కీలక అంశాలకు సంబంధించి మాట్లాడటం జరిగింది. అదే సమయంలో ఇటీవల సంధ్యా థియేటర్ సంఘటనకు సంబంధించి ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో allu arjun అరెస్టుకు సంబంధించినటువంటి అంశం పైన కూడా pawan kalyan స్పందించడం జరిగింది. ప్రధానంగా సంధ్యా థియేటర్ లో ప్రేక్షకులు ఎక్కువగా వచ్చి తొక్కిసలాట జరిగినటువంటి సందర్భంలో రేవతి అనే మహిళ చనిపోయింది. ఆ మహిళ చనిపోయినటువంటి నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి pawan kalyan మాట్లాడుతూ సంఘటన జరిగిన తరువాత రెండో రోజైనా కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించుంటే బాగుండేదనే అభిప్రాయాన్ని అయితే ఈరోజు deputy cm pawan kalyan వ్యక్తం చేశారు. అదేవిధంగా సంధ్యా థియేటర్ విషయంలో కావచ్చు, అదేవిధంగా allu arjun అరెస్టు విషయంలో కూడా తెలంగాణ ప్రభుత్వం అనుసరించినటువంటి విధానానికి సంబంధించి కూడా ఆయన స్పందించినటువంటి పరిస్థితి కూడా ఉంది. allu arjun విషయంలోనే కాదు, ఎవరి విషయంలోనైనా రేవంత్ రెడ్డి అనుసరించిన విధానం ఏదైతే ఉందో అది ఒకే విధంగా ఉంటుంది. రేవంత్ రెడ్డి కింది స్థాయి నుంచి పైకి వచ్చినటువంటి నాయకుడు, సమర్థవంతమైన నాయకుడు అనే అభిప్రాయాన్ని కూడా pawan kalyan చెప్పడం జరిగింది. అంతేకాకుండా allu arjun సంధ్యా థియేటర్ కి వస్తున్నటువంటి సందర్భంలో మరింత కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టి ఉంటే బాగుండేదనే అభిప్రాయాన్ని కూడా pawan kalyan ఈరోజు వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక అంతేకాకుండా సినిమా రంగం విషయానికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ముఖ్యంగా పుష్ప మూవీకి సంబంధించి కావచ్చు, తెలంగాణ ప్రభుత్వం అనుసరించినటువంటి విధానం కూడా బాగుందనే అభిప్రాయాన్ని అయితే pawan kalyan వ్యక్తం చేశారు. పుష్ప 2 సినిమాకి సంబంధించి బెనిఫిట్ షోలకు అనుమతించారు. అదే సందర్భంలో టికెట్ల రేట్లు పెంచుకునేందుకు కూడా అనుమతించారని కూడా pawan kalyan అయితే అభిప్రాయపడ్డారు. సినీ ఇండస్ట్రీని కానీ సినీ ప్రముఖుల్ని కానీ ఇబ్బంది పెట్టేలాగా తెలంగాణ ప్రభుత్వం ఎక్కడా వ్యవహరించడం లేదనే అభిప్రాయాన్ని కూడా pawan kalyan అయితే వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సినీ ఇండస్ట్రీకి సంబంధించి బెనిఫిట్ షోల విషయంలో కావచ్చు, అదేవిధంగా టికెట్ల రేట్లు పెంచుకునే అంశంలో కావచ్చు, ఈ అంశాలకు సంబంధించి వ్యవహరించినటువంటి తీరుకు ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అనుసరించినటువంటి తీరుకు చాలా వ్యత్యాసం ఉందనే అంశాన్ని కూడా pawan kalyan అయితే స్పష్టంగా చెప్పారు. అదే సందర్భంలో ఈ పుష్ప 2 సినిమాకి సంబంధించి కావచ్చు, సంధ్య థియేటర్ లో జరిగినటువంటి సంఘటనకు సంబంధించి కావచ్చు, దీనిపైన స్పందించాలంటే కొంత రెండు వైపుల నుంచి ఇబ్బంది ఉందనే అభిప్రాయాన్ని చెప్తూనే allu arjun విషయంలో ఏపీ తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి విధానాలు ఏదైతే ఉన్నాయో అవి ఎక్కడా కూడా తప్పు పట్టాల్సిన అవసరం లేదనే అభిప్రాయాన్ని అయితే pawan kalyan వ్యక్తం చేశారు. వీటితో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి తాజా రాజకీయ పరిణామాలకు సంబంధించి కూడా pawan kalyan స్పందించారు. ప్రధానంగా నాగబాబుకి కేబినెట్ లో మంత్రి పదవి దక్కబోతుందనే అంశానికి సంబంధించి కూడా ఆయన స్పందించడం జరిగింది. నాగబాబు తన సోదరుడు కావటం వల్ల ఆయనకు కేబినెట్ లో మంత్రి పదవి దక్కుతుందనే అభిప్రాయం అయితే సరైంది కాదు. నాగబాబు కూడా పార్టీ నిర్మాణం కోసం దాంతో పాటు స్వయంగా పనిచేశారు. పార్టీని నిలబెట్టేందుకు ఆయన ఎంతో ప్రయత్నం చేశారనే అభిప్రాయాన్ని pawan kalyan వ్యక్తం చేశారు. అదే సందర్భంలో నాదెండ్ల మనోహర్ స్థానంలో పార్టీ కోసం ఎవరైనా బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా పనిచేసినప్పటికీ వాళ్ళకి అలాంటి గౌరవం ఖచ్చితంగా ఇచ్చి ఉండేవని వాళ్ళకి కూడా కేబినెట్ లో చోటు కల్పించే అంశాన్ని కూడా పరిశీలించేవన్న అభిప్రాయాన్ని కూడా pawan kalyan అయితే వ్యక్తం చేసినట్టు స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీంతో పాటు త్వరలో జిల్లాల వ్యాప్తంగా పర్యటన చేయాలని కూడా pawan kalyan భావిస్తూ ఉన్నారు. ప్రతి నెల ఒక 14 రోజుల పాటు జిల్లాల్లో పర్యటించాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలనే ప్రణాళికతో ఉన్నట్లు కూడా pawan kalyan చెప్పడం జరిగింది. ముఖ్యంగా రానున్నటువంటి 6 నెలల్లో ఎక్కువగా ప్రజలతో మమేకం కావడం, జిల్లాల్లో పర్యటించడం, ప్రజల సమస్యలు తెలుసుకోవాలనేది తన ప్రధాన ఉద్దేశం అని కూడా ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. సో మొత్తంగా pawan kalyan అయితే అటు allu arjun కి సంబంధించి, ఆ పుష్ప 2కి సంబంధించి సంధ్యా థియేటర్ లో జరిగినటువంటి అంశాలతో పాటు ఇటు నాగబాబుకు కేబినెట్ లో బెర్త్ వరకు అనేక అంశాలపైన ఈ రోజు మీడియాతో చిట్చాట్ లో మాట్లాడిన పరిస్థితి కూడా ఉంది.
Thank you Ramesh. దీనిపైన మాట్లాడడానికి గంగాధర్ ఫోన్ లైన్లో ఉన్నారు. వారితో మాట్లాడి మరికొంత సమాచారం తెలుసుకుందాం. గంగాధర్,
దీపిక, ఏదైతే ప్రముఖ నిర్మాత దిల్ రాజు అలాగే Telangana film development corporation chairman Dil Raju ఈయన వెళ్ళి AP deputy CM Pawan Kalyan కలిశారు. రామ్ చరణ్ హీరోగా వస్తున్న గేమ్ చేంజర్ సినిమా జనవరి 10న సంక్రాంతి కానుకగా రానుంది. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కు ముఖ్య అతిథిగా రావాలంటూ AP deputy CM Pawan Kalyan ఆహ్వానించేందుకు విజయవాడలోని ఆయన ఆఫీస్కి వెళ్లి కలిశారు. ఈ సినిమా ఎట్టి పరిస్థితుల్లో ఒక బ్లాక్ బాస్టర్ గా నిలుస్తుందని, ఇప్పటికే చిరంజీవి ఈ సినిమా చూశారని, ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా చాలా గ్రాండ్ గా జరగాలని, దీనికి తప్పకుండా మీరు రావాలంటూ దిల్ రాజు pawan kalyan ఆహ్వానించారు. pawan kalyan కూడా తాను తీసుకుని వస్తానని కూడా చెప్పారు. రాజమండ్రిలో జనవరి 4వ తేదీన ఈ ఈవెంట్ గ్రాండ్ గా నిర్వహించబోతున్నట్టు కూడా సమాచారం. మరోవైపు సంధ్యా థియేటర్ ఘటన ఏదైతే ఉందో, allu arjun డిసెంబర్ 4న అక్కడికి వెళ్ళడం, అక్కడ తొక్కిసలాట జరగడం, రేవతి అనే మహిళ చనిపోవడం, ఈ ఘటన గురించి అలాగే సినీ ప్రముఖులంతా కలిసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలవడం, దీని మీద కూడా దిల్ రాజు pawan kalyan మధ్య చర్చకు వచ్చినట్టు కూడా మనకు తెలుస్తుంది. సంధ్యా థియేటర్ జరిగిన తొక్కిసలాట ఘటనలో allu arjun అరెస్ట్ మీద కూడా pawan kalyan ఈ భేటీలో స్పందించినట్టు మనకు తెలుస్తుంది. ఈ భేటీలో pawan kalyan మాట్లాడుతూ గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకున్నారని కూడా దిల్ రాజు ఆయన వ్యాఖ్యానించినట్లు మనకు తెలుస్తుంది. అలాగే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గొప్ప నాయకుడని, కింది స్థాయి నుంచి ఎదిగారని, వైసీపీ విధానాల తరహాలో అక్కడ వివరించలేదు కాబట్టి ఆ రాష్ట్రంలో బెనిఫిట్ షోలకు అవకాశం ఇచ్చారని, టికెట్ ధర పెంపునకు కూడా వెసులుబాటు కల్పించారని కూడా pawan kalyan దిల్ రాజుకు గుర్తు చేశారు. ఆయన సహకారంతోనే సినిమాల కలెక్షన్లు పెరిగాయని, ప్రభాస్ నటించిన సలారు, ఇప్పుడు allu arjun నటించిన పుష్ప వంటి సినిమాలకు భారీ వసూలు వచ్చాయంటే దానికి కారణం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే సినిమా ఇండస్ట్రీకి ఆయన ప్రోత్సాహకాలు ఇస్తున్నారో వాటి వల్ల ఇవన్నీ సాధ్యమని కూడా pawan kalyan దిల్ రాజు వద్ద ప్రస్తావించారు. అలాగే టికెట్ల రేట్ల పెంపునకు అవకాశం ఇవ్వడం, చిత్ర పరిశ్రమను ప్రోత్సహించడం కూడా ఈ దిశగా రేవంత్ రెడ్డి సర్కారు కృషి చేస్తుందని కూడా pawan kalyan ప్రశంసించారు. అలాగే ఇక allu arjun విషయంలో తెర ముందు తెర వెనుక ఏం జరిగిందో తనకు పూర్తిగా తెలియదని, చట్టం అందరికీ సమానమని pawan kalyan చెప్పారు. దీన్నే చట్టం ఏదైతే అందరికీ సమానమని అంటుంటారో దాన్ని రేవంత్ రెడ్డి నిజం చేసి చూపించారని కూడా pawan kalyan కొనియాడారు. ఇలాంటి ఘటనలో పోలీసులను తప్పు పట్టకూడదని, భద్రత గురించి వారు ఆలోచిస్తారని, థియేటర్ స్టాఫ్ కూడా allu arjun కు విషయం గురించి ముందే చెప్పుకుంటే ఇలాంటి ఘటనలు జరిగేవి కాదని కూడా pawan kalyan అభిప్రాయపడ్డారు. పోనీ ఆ సీట్లో కూర్చున్నాక పోలీసులు వచ్చి చెప్పామని చెప్పారు. అలా చెప్పిన తర్వాత కూడా allu arjun వెళ్ళకపోవడం అనేది బాధాకరమే. అది వెంటనే వాళ్ళ టీం వచ్చి allu arjun తీసుకెళ్ళింటే కొంత పరిస్థితి సర్దుమణిగేదని కూడా pawan kalyan అక్కడ చెప్పినట్టు కూడా మనకు తెలుస్తుంది. అలాగే allu arjun తరఫున ఎవరో ఒకరు బాధిత కుటుంబం వద్దకు ముందే వెళ్ళి, అంటే allu arjun లేటుగా స్పందించారు. అలా కాకుండా ఇన్సిడెంట్ జరిగిన రోజు ఆయన డిసెంబర్ 5వ తేదీనే స్పందించి ఎవరో ఒకరు allu arjun తరఫున బాధిత కుటుంబాన్ని కలిసి మేము ఉన్నాము, మీకు సహాయం చేస్తామని చెప్తుంటే ఇంత జరిగేది కాదని కూడా pawan kalyan అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇక తన ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయిందని allu arjun విచారణ వ్యక్తం చేయాల్సిందని, ఈ విషయంలో మానవతా దృక్పథం లోపించిందని, రేవతి ఇంటికి వెళ్ళి అందరూ భరోసా ఇచ్చి ఉంటే ఇంత జరిగేది కాదని కూడా pawan kalyan అభిప్రాయపడ్డారు. అలాగే allu arjun త్వరగా స్పందించి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించకపోవడం వల్ల ప్రజల్లో ఆగ్రహం వచ్చిందని, తన వల్ల ఒకరు చనిపోయారనే వేదన allu arjunలో ఉంది, కానీ అది తను వ్యక్తం చేసిన విధానం సరిగ్గా లేదని కూడా pawan kalyan చెప్పారు. సినిమా అంటేనే ఒక టీమ్ అని, అందరి భాగస్వామ్యం ఉంటేనే ఏదైనా ముందుకు వెళ్తుందని, అలాగే allu arjun ఒక్కడమే ఈ ఇన్సిడెంట్ లో దోషిగా మార్చడం కూడా కరెక్ట్ కాదని pawan kalyan అభిప్రాయపడ్డారు. అలాగే తొక్కిసలాట ఘటన జరిగిన తర్వాత చోటు చేసుకున్న పరిణామాలపై సీఎం హోదాలో రేవంత్ రెడ్డి స్పందించారని, కొన్నిసార్లు పరిస్థితులు బట్టి నిర్ణయాలు ఉంటాయన్నది కూడా pawan kalyan చెప్పారు. చిరంజీవి కూడా గతంలో అభిమానులతో కలిసి సినిమాలు చూసేందుకు వెళ్ళేవారని, కాకపోతే ఆయన ముసుగు వేసుకుని ఒక్కడే థియేటర్కి వెళ్ళేవారని కూడా deputy cm pawan kalyan గుర్తు చేశారు. అలాగే తాను కూడా 3-4 సార్లు థియేటర్కి వెళ్ళామని, కానీ పరిస్థితులు గమనించి ఇక వెళ్ళడం మానేశామని కూడా deputy cm pawan kalyan చెప్పినట్లు తెలుస్తుంది.
Thank you Gangadhar.